V News Telangana news కి స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతే శ్రీలత శోభన్ రెడ్డి మరియు టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు మోతే శోభన్ రెడ్డితో కలిసి తార్నాకలోని తమ క్యాంపు కార్యాలయంలో జిహెచ్ఎంసి ద్వారా సమకూర్చిన కొత్త చేత తరలి కొత్త చెత్త తరలింపు బారో పారిశుద్ధ్య కార్మికులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ హైదరాబాద్ నగరాన్ని పరిశుభ్రంగా చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దడానికి అధికారులు తెరవగా ప్రజలను చైతన్యవంతులుగా చేయాలని కోరారు. ఇక పరిసరాలు శుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి బాధ్యతగా నిర్వర్తించాలని సూచన చేశారు. పారిశుద్ధ్య కార్మికులకు సహకరించాలని, చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కొత్త వీల్ బోరాన్ వల్ల పారిశుద్ధ్య కార్మికులకు కొంత శ్రమ తగ్గి చెత్త తరలింపు సులభతరం అవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Secunderabad deputy commissioner Subhash, sanitation D Venkatesh, S F J ఎస్ఎఫ్ఏలు, కాంగ్రెస్ నాయకుడు పవన్ కళ్యాణ్, స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.